నమస్కారం, SRK news కి స్వాగతం. చంద్రబాబుని ఓడించి వైసీపీని గెలిపించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. పాయకరావుపేటలో బుధవారం జరిగిన ఎన్నికల ప్రచారంలో జగన్ ప్రసంగించారు. మంచి చేసి మనం, వంచన చేసి వారు ఎన్నికలకి వెళ్తున్నారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను చూసి చంద్రబాబుకి కోపం వస్తుందని కన్నెర్ర చేశారు.
కురుక్షేత్రం కురుక్షేత్ర యుద్ధం మళ్ళీ జరగబోతా ఉంది. ఈ యుద్ధం జగన్ కు చంద్రబాబుకు మధ్య కాదు. ఈ యుద్ధం ఈ యుద్ధం పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరగబోతా ఉన్న యుద్ధం. ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో జగన్ గెలుపుకు అర్థం పథకాలన్నీ కూడా కొనసాగింపు, మరింతగా ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే దాని అర్థం పథకాలన్నీ కూడా ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని మీ అందరినీ కూడా ఈరోజు కోరుతా ఉన్నా. ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరుగుతా ఉన్న ఎన్నికలు కావు. ఈ ఎన్నికల్లో మీ ఓటు వచ్చే ఐదు సంవత్సరాల మీ ఇంటింటి అభివృద్ధిని, పేదల భవిష్యత్తుని నిర్ణయించబోయే ఎన్నికలు అని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. పొరపాటున చంద్రబాబుకు ఓటు వేయడం అంటే దాని అర్థము కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా. బాబును ఓడించడానికి, పేదలను గెలిపించడానికి, విలువలకు విశ్వసనీయతకు మరోసారి ఓటు వేయడానికి మీరంతా మీరంతా సిద్ధమేనా?
మంచి చేసి మనం, వంచన చేసి వారు ఇవాళ ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. నేను వరుస పెట్టి మనందరి ప్రభుత్వం అమలు చేస్తా ఉన్నా మనందరి ప్రభుత్వం అమలు చేస్తా ఉన్న స్కీములు లిస్టు చదువుతా ఉంటే చంద్రబాబు నాయుడుకు పిచ్చి కోపం వస్తా ఉంది. మీరంతా కూడా చూస్తా ఉన్నారు కదా కోపాన్ని, మీరంతా కూడా చూస్తా ఉన్నారు కదా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఆయనకి ఇంత పిచ్చి కోపం మన మీద ఎందుకు వస్తా ఉంది అని అంటే దానికి కారణం ఈ యాభై తొమ్మిది నెలలుగా ఈ యాభై తొమ్మిది నెలలుగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఈ యాభై తొమ్మిది నెలల పాలనలో మీ బిడ్డ విప్లవాలు తీసుకొచ్చాడు కాబట్టి ఆయనకు పిచ్చి కోపం వస్తా ఉంది మన మీద. మీరందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఇవాళ నేను చెప్పబోతా ఉన్న అంశాలు గతంలో ఎప్పుడూ చూడని విధంగా జరిగాయా లేదా అన్నది మీరే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవన్నీ విప్లవాలు అవునా కాదా అన్నది ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అవ్వ తాతలకు అవ్వ తాతలకు ఇంటికే వచ్చే మూడు వేల రూపాయల పెన్షన్ కానుక విప్లవం అవునా కాదా అన్నది మీరే ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. పిల్లలకు గవర్నమెంట్ బడిలో నాడు నేడు బడి తెరిచే సమయానికే పిల్లలకు విద్యా కానుక, గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం, బైజూస్ కంటెంట్, మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు, మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లు, సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం, పిల్లల చేతుల్లో ఎనిమిదో తరగతికి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు, ఆరో తరగతి వచ్చేసరికి గవర్నమెంట్ బడులల్లో ఆ క్లాస్ రూమ్లలో డిజిటల్ బోర్డులు, డిజిటల్ బోధన, మొట్టమొదటిసారిగా పిల్లల చేతుల్లో టెక్స్ట్ బుక్లలో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ఒక పేజీ ఇంగ్లీషు మరో పేజీ తెలుగు, పూర్తి ఫీజులు చెల్లిస్తూ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలు, ఇంజనీరింగు, డాక్టరు, డిగ్రీలు వంటి పెద్ద పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలు ఏకంగా తొంభై మూడు శాతం మందికి ఈరోజు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన కింద పూర్తి ఫీజులు కడతా ఉన్న పరిస్థితులు. పెద్ద చదువుల కోసం అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల కోర్సులు మన కరికులంలో సర్టిఫైడ్ ఆన్లైన్ సర్టిఫికేషన్తో మన కరికులంలో ఈరోజు భాగ భాగాలు చేశాం. ఇవన్నీ కూడా మీ బిడ్డ వచ్చిన ఈ యాభై తొమ్మిది నెలల్లో జరిగిన విప్లవాలు అవునా కాదా అన్నది మీరందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మొట్టమొదటిసారిగా ఈ యాభై తొమ్మిది నెలల్లో ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా బడులకు పంపే తల్లులను ప్రోత్సహిస్తూ మీ పిల్లల్ని మీరు బడికి పంపించండి అమ్మా, మీకు తోడుగా మీ పిల్లలకు తోడుగా మీ బిడ్డ ఉన్నాడు అని చెప్పి అమ్మ ఒడి ఇచ్చే కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను. ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఎన్నికల వేళ మాత్రమే చంద్రబాబు నాయుడికి తమ సామాజిక వర్గం గుర్తొస్తుందని బీసీ నాయకులు మండిపడ్డారు. వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ నాయకులు మాట్లాడారు. బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ల కింద చెప్పుల్లా చూశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. అటువంటి వ్యక్తికి ఎవ్వరూ ఓటు వెయ్యొద్దని సూచించారు. వైసీపీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అభ్యర్థించారు.
నాని నా నాని నేను మాట్లాడినా.
నిన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమిలో భాగమైన జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో అనేక రకాలైన ఉచిత పథకాలు, లెక్కకు మించి లక్షల కోట్లకు హామీలు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రక్షణ చట్టం, బీసీలకి రక్షణ చట్టం అని చెప్పి ఒకటి పొందుపరచడం జరిగింది. అలాగే యాభై సంవత్సరాలు దాటిన బీసీలకి పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి నేనైతే బీసీ రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఈ ఎన్డీఏ కూటమిని సూటిగా అడుగుతున్నాను, ఇంకెంతకాలం ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మోసం చేస్తారు మీరు?
ఎన్నికలు ఎన్నికల దగ్గర పడగానే చంద్రబాబు నాయుడికి మొదటగా గుర్తుకొచ్చేది గంపగుత్తగా యాభై ఆరు శాతం ఉన్న బీసీ ఓట్లే అని చెప్పి చెప్తాను. ఈ నలభై సంవత్సరాల్లో బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద చెప్పులాగా చూశాడు. ఒకరికిద్దరికి పదవులు ఇచ్చి బీసీలకి యాభై ఆరు శాతం ఉన్న బీసీల్ని నయవంచనకు గురి చేశాడు చంద్రబాబు నాయుడు. రాజకీయంగా ఎదగకుండా బీసీల్ని తొక్కిపట్టి మమ్మల్ని అన్యాయానికి గురి చేశాడు చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు అవడానికి వీల్లేదని చెప్పి, జడ్జీలుగా పనికిరాని చెప్పి లేఖ రాస్తాడు. అలాగే నా నాయి బ్రాహ్మణ సోదరుల్ని తమ హక్కుల కోసం సచివాలయంలో కలిస్తే తోకలు కట్ చేస్తారన్నాడు. మరి ఆ రోజు నీకు బీసీలు మనుషుల్లాగే కనపడలేదా? మేమేమైనా జంతువులు ఆ తోకలు కట్ చేయడానికి? బీసీల్ని ముట్టుకుంటానికి కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజున్న ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీసీల్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు ఈ పెత్తందారులైన Tdp పార్టీ వాళ్ళు. మరి ఈరోజు ఎన్నికలు రాగానే మళ్ళీ తిరిగి మమ్మల్ని మోసం చేయడానికి, నయవంచనకు గురి చేయడానికి అనేకమైన వీలు పడని హామీలు ఇస్తూ మళ్ళీ ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ముందుకు వస్తున్నాడు.
ఈరోజు ఏదైతే నిన్న Tdp వాళ్ళు ఏదైతే అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రిలీజ్ చేశారో అది చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదే పని రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ముఖ్యంగా అందులో బీసీలందరినీ కూడాను బీసీలకి నేనే మంచి చేయగలను, బీసీలకి నేనే మీకు చేస్తాను, నేను తప్ప మీకు ఎవరు దిక్కులేరు అన్నట్టుగా ప్రచారం చేసుకొని మేనిఫెస్టోలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడాను జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు. రెండు వేల పద్నాలుగులో బీసీలందరం మేము మోసపోయామేమో కానీ రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు ఏంటి, ఆయన మేనిఫెస్టో ఏంటో తెలుసుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలో బీసీలందరం కలిసి ఇరవై మూడు స్థానాలకి ఆయన పరిమితం చేసి అక్కడ కూర్చోబెట్టాం. మరి ఈరోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి కొత్తగా మేనిఫెస్టో తీసుకొని వచ్చారు. ముందు ఒకటే అడుగుతున్నాం, రెండు వేల ప పంతొమ్మిదిలో మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏమైంది?
ఇంటర్నెట్లో పరిధిలో కూడా, ఆన్లైన్ పరిధిలో కూడా దొరకకుండా మాయమైపోయిన మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో. రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో కనిపించలేదు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక మాట కూడా వాళ్ళు నెరవేర్చే పరిస్థితి రెండు వేల పద్నాలుగులో చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోని మాయం చేశారు. ఈరోజు మళ్ళీ నిన్న కొత్త మేనిఫెస్టో తోటి బయటకు వచ్చారు. అందులో ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఒక బీసీ మహిళగా, బీసీ క్రిస్టియన్గా నేను కార్పొరేటర్ స్థాయిలో నేను ఇక్కడ ఉన్నానంటే అది కేవలం మా జగనన్న చలవ, Yscrcp పార్టీని బట్టి మాత్రమే. ఈరోజు ఇదే మరి Guntur పశ్చిమ నియోజకవర్గం Tdp అడ్డా అని చెప్పుకునే వాళ్ళు, లేకపోతే ఒక వర్గానికి, ఓసీ వర్గానికి ఇది మా అడ్డా అని చెప్పుకునే వాళ్ళు, అలాంటి స్థానంలో ఒక బీసీ మహిళకి స్థానం దక్కిందంటే మా రజనమ్మకి అది కేవలం Yscrcp పార్టీ, జగనన్న ప్రభుత్వం వల్ల మాత్రమే. ఇందులో ఏ సందేహం లేదు. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆడవాళ్ళమందరం ఇంతమంది పదవుల్లో ఉండటానికి కారణము, ఆడవాళ్ళందరికీ సామాజిక న్యాయం జరగడానికి కారణము, ఆడవాళ్ళందరూ కూడాను రాజకీయంగా, ఆర్థికంగా మరి వాళ్ళు సామాజికంగా అభివృద్ధి చెందాలి అని తీసుకొని ఆ కార్యక్రమాలు చేపట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను జగనన్న చేసిన కార్యక్రమాలు అందరం చూసాం. మరి ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచారో బీసీల గురించి, మరి చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో అది ఓ పక్కన చూసుకుంటే, మరి జగనన్న ఆల్రెడీ చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో చూసుకుంటే బోత్ are not same, రెండిటికి చాలా తేడా ఉంది. ప్రజలు ఏమ ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారేమో. ఈరోజు మేము బీసీ నాయకులందరం కూడాను ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి, మీరు ప్రజల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నాల్లోనే ఉన్నారు. కాలం మారింది, ప్రజలు మారారు. ఎవరు నిజమైన నాయకులు, ఎవరు నిజంగా సేవ చేసే నాయకులు, ఎవరు కళ్ళబొల్లి మాటలు చెప్పే నాయకులు తెలుసుకున్నారు.
వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా గెలుపు కోసం వైసీపీ యువ నాయకులు ఆలా కిరణ్ విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. బుధవారం పార్టీ శ్రేణులతో కలిసి శారదా కాలనీలో కిరణ్ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలితంగా ప్రజలు తమ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమాని నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు Guntur ఈస్ట్లో నూరి ఫాతిమా గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ముస్తఫా గారు వాళ్ళకి సపోర్టుగా లోకల్ నాయకత్వం ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు జనాలు నీరాజనం పలుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు పడతాయి, మీరే గెలుస్తారు అని చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రజలకి ఏ ఏమి అభివృద్ధి చేయాలా, ప్రజల్ని ఎలా అభివృద్ధి పరచాలనే ఒక ధ్యేయంతోనే పనిచేశాడు తప్ప కేవలం Tdp వాళ్ళు ఆ మేడలు మ్యాజిక్ ఫిగర్లు చేసినట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నిన్న నిన్నటికి నిన్న చూసుకుంటే Tdp వాళ్ళు మేనిఫెస్టో అని ఒకటి రిలీజ్ చేశారు. అది మేనిఫెస్టో కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన పరిపాలనలో అభివృద్ధి పనులు తీసుకొని వాళ్ళు కాపీ కొట్టి ఆ కాపీని ఈ రోజుగా Tdp మేనిఫెస్టో అని చెప్పి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేయడంతోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారు, ఆ ప్రతి ఒక్క పల్లెలోకి వెళ్ళినా, ఒక పల్లెటూరుకి వెళ్ళినా, ఒక టౌన్లోకి వెళ్ళినా, ప్రతి ఒక్క పేదవాడి దగ్గర ఇంటికి వెళ్ళినా చెప్తున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి వల్ల అభివృద్ధి పడ్డాం, మాకు తోడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, సీఎం ఆయన ఉంటే మళ్ళా సీఎం ఆయన ఉంటే ఇంకా అభివృద్ధి జరిగిద్ది, రాబోయే రోజుల్లో మమ్మల్ని మరింత మరింత అభివృద్ధి చేస్తాడు, ఇలాంటి నాయకుడిని కదా మేము ఎన్నుకునేది. ఏమండి, ఒక్కసారి ఆలోచించుకోండి, పద్నాలుగు సంవత్సరాల సీఎం ఆయనకు అనుభవం ఉందా? ఏ రోజైనా ఒక పేదవాడికి ఇల్లు ఇచ్చాడా? ఈరోజు ఒక్కసారి తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇల్లు ఇచ్చారు? మళ్ళా అదే మేనిఫెస్టోని తీసుకొని మీరు రెండు గజాలు మూడు గజాలు అంటున్నారు, అది వినసొంపుగా ఏమైనా ఉందా? ఏమండి చెప్పండి ఒక్కసారి మీరు అమ్మా ఓటేసేవాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అభివృద్ధి చెందిందా, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చెందిందా? ఒకసారి ఆలోచించుకొని మీరు ఓటేయండి. కేవలం ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి అని అన్నీ ఫ్రీ, ఆల్ ఫ్రీ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆయన పథకాలు పెడితే ఆ పథకాలు ఎలా తీసుకొస్తావు డబ్బులని అడిగిన వ్యక్తి ఈరోజు నువ్వు మేనిఫెస్టో అని చెప్పి అన్నీ ఫ్రీ అంటే జనాలు ఎలా నమ్ముతారు?
ఈరోజు మేము నూరి ఫాతిమా గారి మెజారిటీ కోసం వార్డు వార్డు తిరిగి ప్రచారం మొదలుపెట్టామండి. మేనిఫెస్టో చూసుకున్నా ఏం చూసుకున్నా అంతా కాపీలాగే ఉంది, ఏమీ లేదు అక్కడ. ప్రజలు మా అందరినీ బాగా ఆదరిస్తున్నారు, మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారు. నెక్స్ట్ సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని మేము అనుకుంటున్నాం.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నూరి ఫాతిమా గారి ఎన్నికల ప్రచారం తిరుగుతున్నాం. ఇంటింటికి వెళ్తే జన నీరాజనం బాగానే ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత అన్ని పథకాలు మాకు వస్తున్నాయి. మళ్ళీ ఈసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి చేసుకుంటాం, నూరి ఫాతిమా గారిని గొప్ప మెజార్టీతో గెలిపించుకుంటామని తూర్పు నియోజకవర్గ ప్రజలు చాలా ఆనందకరంగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే మేము కూడా నూరి ఫాతిమా గారిని గొప్ప మెజార్టీతో గెలిపించు గెలిపించుకుంటామని హామీ ఇస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.